తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆయుష్మాన్ భారత్లో పనిచేస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు చేపట్టిన నిరసన కార్యక్రమం బుధవారం మూడో రోజుకి చేరుకుంది. ఏలూరులోని కలెక్టరేట్ వద్ద కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన కార్యక్రమంలో పాల్గొన్న హెల్త్ ఆఫీసర్లు పెద్ద ఎత్తున నినాదాలతో తమ నిరసన తెలిపారు. అలాగే ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ అధ్యక్షులు చోడగిరి శ్రీనివాస్, సెక్రటరీ నెర్సు రామారావు తదితరులు దీక్షా శిబిరాన్ని సందర్శించి వారికి తమ సంఘీభావం తెలుపుతూ వారికి అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా కల్పించారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ ఆయుష్మాన్ భారత్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఈపీఎఫ్, ఇంటెన్సిటీ తదితర సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా జీతాలు కూడా సకాలంలో చెల్లించాలని కోరారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించి తమ సమస్యలన్నింటినీ తక్షణమే పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. నిరసనలో association president Songa Siddaiah, secretary Kurella Surendra, Miriyala Raviteja, Kagitha Sajjan Kumar, Rajasekhar Dubbaka తదితరులు పాల్గొన్నారు.
రిటన్ ఎగ్జామ్ లో కూడా ఫిల్టర్ చేశారు. టాప్ థర్టీ మెంబర్స్ ని అలా త్రీ సెంటర్స్ చేసిన ఓన్లీ నైన్టీ మెంబర్స్ కి ట్రైనింగ్ అయిన వాళ్ళని టూ టైమ్స్ అయిన వాళ్ళు అన్నారు.
మీకు మెయిన్ గ్రీవెన్స్ ఏంటమ్మా?
ఆన్లైన్
ఇప్పుడు
జీవో నామ్స్ ప్రకారం కొన్ని స్టేట్స్ వన్
న్యాయమైన కోరికలు, సిహెచ్ఓ న్యాయమైన కోరికలు, We want justice. C H O న్యాయమైన కోరికలు. We want, we want justice. C H O ఐక్యత, సిహెచ్ఓ ఐక్యత, న్యాయపరమైన కోరికలు. We want justice. We want C H O వెంటనే, ఈపీఎఫ్ వెంటనే, వెంటనే, We want ఐక్యత, సిహెచ్ఓ న్యాయపరమైన. We want justice. We want justice.
పైచిలుకు ఎవరైతే యాభై నుంచి అరవై వేలు ఉంటుంది, ఇవాళ పాతిక వేల రూపాయలకి మీరు కేవలం సర్వీస్. ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు చోడగిరి శ్రీనివాసరావు, జేఏసీ చైర్మన్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్. ఈరోజు మరి కలెక్టరేట్, ఏలూరు కలెక్టరేట్ వద్ద మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్గా గత ఏడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్కి వారి యొక్క న్యాయమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి తీర్చడం కోసం వారు ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నారు గత వారం రోజుల నుంచి. మరి ఆ ధర్నాకి ఏపీ ఎన్జిఓస్ పక్షాన, జేఏసీ పక్షాన మేము కూడా సంఘీభావం తెలియజేయడానికి వచ్చాం. ఎందుకంటే ఒక ఉద్యోగి మరి పనిచేస్తున్నాడంటే ప్రజల శ్రేయస్సు కోసం ప్రభుత్వ ఆదేశాల మేరకు పనిచేస్తూ ఉంటాడు. మరి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ని ఆరు సంవత్సరాల తర్వాత రెగ్యులరైజ్ చేస్తామని, వారికి ట్వంటీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చి వాళ్ళకి మెరుగైన జీతాలు ఇస్తామని, అదేవిధంగా వారికి మిగతా విషయాల్లో కూడా అన్ని న్యాయం చేస్తామని, ప్రమోషన్లు పదోన్నతులు కల్పిస్తామని చెప్పడం కూడా ప్రభు గత ప్రభుత్వం చెప్పింది, అంతకుముందున్న ప్రభుత్వం చెప్పింది. ఈ యొక్క ఎంఎల్హెచ్పిసి యొక్క న్యాయమైన కోరికల్ని ప్రభుత్వం వెంటనే తీర్చాలని చెప్పి మేము జేఏసీ పక్షాన, ఎన్జిఓస్ పక్షాన తెలియజేస్తూ వారికి పూర్తి స్థాయిలో మేము మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.
ఎంఎల్హెచ్పిస్ బార్ సిహెచ్ఓగా పిలువబడుతున్న పశ్చి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మారుమూల ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉన్నత చదువులు బిఎస్సి నర్సింగ్ చదివి చాలా తక్కువ జీతం అనబడే ఇరవై ఐదు వేలకు పనిచేస్తున్న వీరు ఈ రకంగా బాధపడుతూ ఏడు సంవత్సరాల మట్టి ఒక్క రూపాయి జీతం కూడా పెరగకుండా కేవలం ఆ ఇరవై ఐదు వేల జీతం ఆ పైన పనిచేస్తే వచ్చే పారితోషికం అనబడే ఇన్సెంటివ్తో పనిచేస్తున్న వీళ్ళు జీతాలు పెంచమని మూడు రోజులుగా స్ట్రైక్లోకి వెళ్ళడం బాధాకరమైన విషయం. వారు నిన్న ఏపీ ఎన్జిఓ సంఘం దృష్టికి తీసుకొచ్చి వారు మద్దతు కోరుతూ ఈ ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తూ మమ్మల్ని మద్దతు ప్రకటించమని అడగడం, వెంటనే మేము రాష్ట్ర సంఘాన్ని మేము అడగడం, వారు కూడా తప్పకుండా వారి న్యాయపరమైన కోరికలు రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించాల్సిన అవసరం ఉందని చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది. కేవలం ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేయండి చేయమని కోరుకున్నారు. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వాళ్ళ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇంత ఉన్నత చదువుల విద్యా విద్యార్థుల్ని వాళ్ళ భవిష్యత్తుని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరు కోరుతూ.